Welcome to Sharada's Corner. ఈరోజు స్ప్రింగ్ ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్ప్రింగ్ ఆనియన్, పచ్చిమిర్చి 10 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టొద్దు.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి. మా అమ్మాయికి మా ఆయనకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం, స్పైసీగా కావాలి వాళ్ళకు. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మీరు స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి తక్కువగా తీసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. మా అమ్మాయి ఈ కర్రీని ఆఫీస్కి తీసుకెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగుందన్నారంట. ఇలా ఎప్పుడు ట్రై చేయలేదన్నారంట. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా ఎగ్ కర్రీని? ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని అది కొంచెం మగ్గాలి. మగ్గాక ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. నేనైతే 3 ఎగ్గులు తీసుకుంటున్నాను. ఇలా ఎగ్ కొట్టగానే కలపొద్దు, వెంటనే కలిపితే స్మెల్ వస్తుంది. కాసేపు మగ్గాక అప్పుడు ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గాక సాల్టు, కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంతే సింపుల్గా రెడీ అయిపోయింది స్ప్రింగ్ ఆనియన్ ఎగ్ కర్రీ. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
Spring onion egg curry ready. Thank.